Welcome to C T V News. స్వర్ణ కుప్పం ప్రాజెక్టులో భాగంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాం. ఒక వెయ్యి రెండు వందల తొంభై రెండు పాయింట్ ఏడు నాలుగు విలువైన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రారంభించామని తెలిపారు ఏపీ సీఎం చంద్రబాబు.
ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే పన్నెండు వందల తొంభై మూడు కోట్ల రూపాయలు మనం ఫౌండేషన్స్ వేసుకున్నాం, ప్రారంభాలు చేసుకున్నాం. ఇప్పటికే నూట ఇరవై ఐదు కోట్ల పనులు పూర్తయినాయి, ఎనిమిది పనులు పూర్తయినాయి. పదకొండు వందల అరవై ఎనిమిది పనులు రాబోయే రోజుల్లో ఒక్క సంవత్సరంలో పూర్తి చేసే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు. సమ్మర్ డ్రింకింగ్ వాటర్ యాక్షన్ ప్లాన్కి తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టాం. అదే మరి టాటా డిజిటల్ నర్వ్ సెంటర్కి ఐదు కోట్లు ఖర్చు పెట్టాం. స్ట్రీట్ లైట్స్ అన్నీ కూడా ఐదు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది స్ట్రీట్ లైట్లు మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో పూర్తి చేశాం. స్కూల్ కాంపౌండ్ వాల్స్ అయితే ఇరవై ఒక్క స్కూల్స్కి ఒక కోటి అరవై నాలుగు లక్షలు ఖర్చు పెట్టాం. ఆ రోజు నేను హామీ ఇచ్చాను, గుంతలు లేని రోడ్లు నిర్మాణం చేస్తానని చెప్పి పాట్ హోల్ ఫ్రీ రోడ్లుగా తయారు చేశాం. మన నియోజకవర్గం వస్తే ఒక కోటి యాభై మూడు లక్షలతో యాభై ఆరు కిలోమీటర్లు నిర్మాణం చేశాం. ఆర్అండ్బి నూతన భవనానికి కోటి నలభై లక్షలు ఖర్చు పెట్టాం. ఏరియా హాస్పిటల్ని మరమ్మతులన్నీ చేశాం. ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే, నేను ఆ రోజు ఇంటింటికి మా ఆడబిడ్డలు కట్టెల పొయ్యతో వంట చేయకూడదని వంట గ్యాస్ సిలిండర్లు ఇచ్చిన పార్టీ, ఈ ఆడబిడ్డలను ఆదుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే పన్నెండు వందల తొంభై మూడు కోట్ల రూపాయలు మనం ఫౌండేషన్స్ వేసుకున్నాం, ప్రారంభాలు చేసుకున్నాం. ఇప్పటికే నూట ఇరవై ఐదు కోట్ల పనులు పూర్తయినాయి, ఎనిమిది పనులు పూర్తయినాయి. పదకొండు వందల అరవై ఎనిమిది పనులు రాబోయే రోజుల్లో ఒక్క సంవత్సరంలో పూర్తి చేసే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు. సమ్మర్ మూడు లక్షలతో యాభై ఆరు కిలోమీటర్లు నిర్మాణం చేశాం. ఆ పొయ్యతో వంట చేయకూడదని వంట గ్యాస్ సిలిండర్లు ఇచ్చిన పార్టీ, ఈ ఆడబిడ్డలను ఆదుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ.